Hi friends, welcome to my YouTube channel KM Travel Vlogs. ఈ రోజు అయితే మనం సరికొత్త ఆపరేటర్ మనం జర్నీ చేయబోతున్నాం. మన జర్నీ వచ్చేసి లక్ష్మీ హాలిడేస్. నిన్ననే లాంచింగ్ అయింది. ఈ రోజు అయితే సెకండ్ ట్రిప్ అయితే స్టార్ట్ అవుతుంది. యానం, కాకినాడ, హైదరాబాద్. ఇది ప్రతి రూట్ అయితే వచ్చి మీకు చూపిస్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ బోర్డింగ్ టైము ప్లస్ ఎక్కడెక్కడ బోర్డింగ్ ఉన్నది, ఏ టైం చేరుతుంది అనేది అయితే అన్ని చూపిస్తాను. ఈ బస్సు వచ్చేసి luxury and premium coach business class bus అన్నట్టు. ఈ బస్సు అయితే ట్రై చేయండి, చాలా బాగుంటది. కాకినాడ హైదరాబాద్. చూడండి ఫ్రెండ్స్, ఇది అయితే బటన్ సిస్టమ్ అన్నట్టు. ఈ బటన్ వత్తంగానే ఇట్లా పైకి లేస్తారు చూడండి. దామోదర్ స్పెషల్ స్పైడర్ లా ఇది చాలా బాగుంది సిస్టమ్ అయితే ఇది. ఓకే ఫ్రెండ్స్, పార్కింగ్ నుంచి అయితే బయలుదేరుతున్నాం. చూడండి బస్సులు అయితే ఎన్ని ఉన్నాయో. మనకు 5:15 అయితే యానం నుంచి బోర్డింగ్ టైం ఉంది. యానం పికప్ చేసుకొని మనం కాకినాడకి అయితే బయలుదేరిపోదాం. చూడండి బస్సులన్నీ హైదరాబాద్కే. మాదైతే ఎర్లీ అవర్స్ ఎవ్రీ డే 5:15 కి అయితే మనకు యానం నుంచి బయలుదేరుతుంది. కాకినాడ, రాజమండ్రి, రావులపాలెం, ఏలూరు, విజయవాడ నుంచి అయితే హైదరాబాద్ చేరుతుంది. నేను ప్రతి బోర్డింగ్ పాయింట్ అయితే చూపిస్తాను, టైమింగ్ కూడా చెప్తాను. చూసారు కదా బస్ ఎలా ఉందో. యానం పికప్ అయితే అయిపోయింది. నెక్స్ట్ కాకినాడనేనా? నెక్స్ట్ కాకినాడ. చూడండి మళ్ళీ దారిలో బండ్లన్నీ చూపిస్తా. సాయి విక్రమ్ బిఎస్ఆర్. అరే ఎల్జీ ఇన్నే ఉందిగా.
ఇది ఇక్కడ ఉంది.
చూడండి ఫ్రెండ్స్, రైట్ సైడ్ లో అయితే బంక్ ఉంటది మనకు నయారా. మన హైదరాబాద్ బండ్లన్నీ ఇళ్ళనే డీజిల్ కొట్టిస్తాయి. చిన్ని గారు బంక్ అంటారు అన్నట్టు. అవి లోపల ఉంది ధరణి, తులసి, ఈడ కూడా ఉన్నాయి ఇంకా బండ్లు. ఆహా, పొద్దున ఇది వచ్చిందిగా. శ్రీరామ శ్రీరాయ్. హాయ్. కాకినాడ అయితే ఈ నుంచి వెళ్ళి 30 కిలోమీటర్లు ఉంది మనకు. ఇది వచ్చేసి NH 216 Visakhapatnam Yanam. ఇదైతే ఒంగోలు నుంచి వస్తుంది హైవే ఇది.
నెక్స్ట్ వచ్చేది తాళ్ళరేవు. ఇక్కడ కూడా ఉంటుంది మనకు బోర్డింగ్ పాయింట్. 5:45కి అయితే ఇక్కడ ఉంటుంది తాళ్ళరేవు నుంచి. ఇది కూడా ఒక బోర్డింగ్ పాయింట్ మనకు. మన నెక్స్ట్ స్టాప్ వచ్చేసి కోరింగా. ఇక్కడ కూడా మన బోర్డింగ్ పాయింట్ ఉంటుంది. చూడండి, Lakshmi Holidays boarding point. Coringa boarding point ఇక్కడ ఉంటుంది మనకు. ఎవ్రీడే 5:45, 6 లోపు ఉంటుంది ఈవినింగ్. Kakinada కి అయితే ఎంటర్ అయినాం ఇప్పుడే. మనమైతే ఇప్పుడు కాకినాడ బైపాస్ లో ఉన్నాము. నెక్స్ట్ మనకు జిల్లా పరిషత్ మెయిన్ అక్కడ నుంచే స్టార్ట్ అవుతాయి బస్సులు కూడా. మనం కూడా ఆడికే ఉన్నది. 6:10కి మన బోర్డింగ్ పాయింట్ జిల్లా పరిషత్ దగ్గర. కాకినాడ ఘాటీ సెంటర్కి అయితే వచ్చినాము. ఇది ఘాటీ సెంటర్. Lakshmi Holidays Kakinada వీధులలో తిరుగుతున్నది. కాకినాడ నుంచి హైదరాబాద్ లెఫ్టా?
అవును సార్.
అదే బంక్ ఉంటుంది కదా, బంక్ దగ్గర. ఇదే కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ రింగ్. లెఫ్టా?
అవునా? లెఫ్ట్ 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 అక్కడ పెట్రోల్ బంక్ ఉంది.
అదే ఆడ యువతలనే ఆపనా?
ఇక్కడ.
ఇక్కడేగా. జిల్లా పరిషత్ బోర్డింగ్ పాయింట్కి అయితే వచ్చేసినాం మనము. ఇదే ఇక్కడ HP petrol bunk దగ్గర బోర్డింగ్ ఉంటుంది. ఇక్కడ అయితే మనకు వచ్చేసి 6:10కి బోర్డింగ్ టైము. బిచ్ మంగళకి వెళ్ళమని వెళ్ళేనా? Thank you Kakinada municipality. అయిపోయింది, Kakinada ను వదిలేసినాం. మళ్ళీ సామర్లకోట నెక్స్ట్. సామర్లకోట రైల్వే స్టేషన్ అయితే క్రాస్ అవుతున్నాం. సామర్లకోట రైల్వే స్టేషన్ చాలా పెద్దదంట అనిల్, పెద్దదేనా?
అవునండి.
సామర్లకోట రైల్వే స్టేషన్ పెద్దదంట. చూపిస్తాను మీకు, చూడండి ఎట్లా ఉంటుందో.
రోడ్డు పక్కన ఉంది.
రోడ్డు పక్కకే ఉంటుంది. రైట్ సైడ్ చూడండి మొత్తం రైల్వే పట్టాలు, ముంగట స్టేషన్, మళ్ళీ అటు జంక్షన్. ఇదే రైల్వే స్టేషన్ సామర్లకోట.
చూడండి ఎన్ని రైల్స్ అయినా గూడ్స్ ఎక్కువ ఉంటాటున్నాయి ఇక్కడ. ముంగట ఫ్లైఓవర్ మీద ఈ లెఫ్ట్ సైడ్ వెళ్తే మళ్ళీ హైవేకి కలుస్తాము. వేమగిరికి అయితే వెళ్తాం, లెఫ్ట్ సైడ్ వెళ్తే 57 కిలోమీటర్లు ఉన్నది. మనమైతే స్ట్రేట్ వెళ్తాం. రైట్ సైడ్ చూడండి railway station.
Left అన్న.
Samarlakota boarding point అయితే HP petrol bunk ఇక్కడ ఉంటుంది అన్నట్టు. మనం పెద్దాపురం బైపాస్లో అయితే ఉన్నాం, టీ తాగుతున్నాం చూడండి. టీ బ్రేక్ అందరికి కాదు, మాకే ఓన్లీ స్టాప్. పెద్దాపురం బైపాస్లో అవుతున్నాం, పెద్దాపురం బోర్డింగ్ పాయింట్ అన్నట్టు. టైం వచ్చేసి 6:40 ఇక్కడ. ఓకే, ఇగో సీట్లు అయితే ఎక్కించుకున్నాం.
ఎయిర్పోర్ట్ రోడ్ ఉందన్న, ఎయిర్పోర్ట్ రోడ్ ఆపోజిట్లో వైఎస్ఆర్ స్టాచ్యూ
Statue check post.
అక్కడ.
మనకైతే కాకినాడ రోడ్ అయితే ఎండ్ అయిపోతుంది. ఇది రాజానగరం. లెఫ్ట్ వెళ్తే రాజానగరం ఊర్లోకి వెళ్తాం. మనం ముంగట వెళ్ళినాక మనకు వైజాగ్ రాజమండ్రి హైవే అయితే వస్తుంది. బండ్లు కనబడుతున్నాయి కదా, అదే హైవే. ఆ నుంచి వెళ్ళి మనం లెఫ్ట్ తీసుకొని దివాన్ చెరువు, లాలా చెరువు, మోరంపొడి ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళిపోదాం. అవ ఉన్నట్టుండు ఆయన. రాజానగరంకి అయితే వచ్చినాం. రాజానగరం పికప్ అయితే అయింది ఇక్కడ 7:30. నెక్స్ట్ దివాన్ చెరువు, లాలా చెరువు, మోరంపొడి అవి అయితే ఉంటాయి, అవి చూసుకొని వెళ్దాం. నెక్స్ట్ లాలా చెరువు పాయింట్కి అయితే వచ్చేసినాం. లాలా చెరువు పికప్ పాయింట్ వచ్చేసి HP petrol bunk. Time వచ్చేసి 7:45 బోర్డింగ్ టైం. ఫైనల్గా అయితే మనం ఇప్పుడు మోరంపొడి సిగ్నల్ అయితే దాటినాం. మోరంపొడి పికప్ అయిపోయింది. దీని తర్వాత బొమ్మూరు అని ఉంటుంది, బొమ్మూరు సెంటర్లో పికప్ ఉంది. తర్వాత వేమగిరి, జొన్నాడ, రావులపాలెం. అది బొమ్మూరు జంక్షన్కి అయితే వచ్చేసినాం మనం ఇప్పుడు. బొమ్మూరు జంక్షన్ చూసుకొని నెక్స్ట్ వేమగిరి, కడియపులంక, జొన్నాడ, రావులపాలెం అయితే ఉంటుంది. ఇక్కడ 8 o'clock pickup time.
వేమగిరి బోర్డింగ్ అయితే అయిపోయింది. 8:05కి అయితే ఉంటుంది ఇక్కడ వేమగిరి. నెక్స్ట్ వచ్చేసి రావులపాలెం, ఈతకోట. ఈతకోట అయితే పికప్ ఉన్నది, అది చూసుకొని వెళ్దాం. ఇప్పుడే జొన్నాడకైతే వచ్చినాం. ఈ జొన్నాడ దగ్గర ఒకటి తణుకుల ఈ ఫ్లైఓవర్ దగ్గరలో అయితే రోడ్ బాగాలేదు జరా. టైం అయితే 8:20 అవుతుంది. చూడండి రోడ్ ఎట్లా ఉందో. తణుకు ఒకటి, జొన్నాడ, ఈ రెండే. ఓకే, ఇక్కడ సెంటర్ అగో తిరుమల కూడా వచ్చింది అటు నుంచి. అది తిరుమల కూడా కాకినాడ నుంచి వస్తుంది. ఈ రూట్ వచ్చేసి రామచంద్రాపురం, మండపేట, కాకినాడ అలా వెళ్తుంది. మనమైతే అలా తిరిగి ఇలా వచ్చినాం అన్నట్టు. ఫైనల్గా అయితే రావులపాలెం అయితే వచ్చేసినాం. ఈ రోజు అయితే పికప్ మా అనిల్ తొందరగా అయ్యారు అంటుండు, ఎందుకంటే ప్యాసింజర్స్ కూడా టకటక టైం టు టైం వచ్చేసారు కాబట్టి తొందరగా అయిపోయింది పికప్. 8:30కి అయితే మేము రీచ్ అయిపోయినాం రావులపాలెం. మామూలుగా ఎంత టైం అవుతుంది అనిల్ ఇక్కడ? 9 అవుతుందా?
850
8:50 రావులపాలెం టైము. కాకుండా మాకు రావులపాలెం పికప్ లేవు కాబట్టి మేము డైరెక్ట్ వెళ్ళిపోతాం ఇప్పుడు. చూడండి అగో రావులపాలెం వచ్చేసింది. నెక్స్ట్ మనం లెఫ్ట్ వెళ్తే తెలుసు కదా, మళ్ళీ అమలాపురం యానం అయితే అటు వెళ్ళిపోతాం, మనం స్ట్రేట్ వెళ్ళిపోతాం అన్నట్టు. Lakshmi Holidays 8:30, 8:50కి అయితే రావులపాలెం వస్తుంది. ఎవరికైనా టికెట్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు, ఆన్లైన్ ఆఫ్లైన్ కింద నెంబర్స్ అయితే ఇస్తాను. ఫోన్ కాల్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు మీరు. కోనసీమ ముఖద్వారం. ఈ తల్లి కాలు అందుకొని ఉరుకుతట్నే అటు చూడు ఎట్లా పెడుతుండో కాలు. ఆ కాలు పట్టుకొని ఈతకోటకు అయితే వచ్చినాం. ఇప్పుడు ఈతకోట పికప్ చేసుకొని వెళ్ళిపోదాం. నెక్స్ట్ తణుకు. మనకైతే టోల్ గేట్ వచ్చింది, Ethakota toll gate. Volvo XC90C.
Road అయి దాటి జంక్షన్ దాటండి.
Tanuku అయితే దాటుతున్నాం ఇప్పుడు. ఏగో తణుకు ఎంట్రన్స్,
ఇక్కడ స్లో ఒకసారి. ఇక్కడ ఎక్కుతానన్నాడు, మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయాడు.
తణుకు బైపాస్లో ఉన్నాం. ఆ లెఫ్ట్ సైడ్ అంతా చూడండి తణుకు ఊర్లోకి వెళ్తుంది. తణుకు ఉండ్రాజవరం అయితే వచ్చేసినాము. ఉండ్రాజవరం జంక్షన్. ఈ ఫ్లైఓవర్ అయితే రోడ్డు కూడా బాగా అవుతుంది, కానీ ఈడ జొన్నాడల రోడ్డు జర బాగుండదు, బాగా గలీజ్ ఉంటుంది. ఉండ్రాజవరం జంక్షన్.
తణుకు శర్మిష్ట
అవతల అవతల
ఫ్రంట్ వేసినా పర్లేదు.
తణుకు ఊర్లో అవుతున్నాం. తణుకు సర్వీస్టా. నెక్స్ట్ వై జంక్షన్ ఉంటుంది. వై జంక్షన్ పికప్ అయిపోయిందంటే Tadepalligudem. Tanuku Y junction pickup అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి తాడేపల్లిగూడెం ఉన్నది. రైట్ టైంకి అయితే బండి ఉంది. రైట్ టైంలో మనం వెళ్తున్నాం.
వెళ్ళామంటే.
ప్రజెంట్ అయితే దువ్వకు వచ్చినాం. దువ్వలో ఒక బుకింగ్ ఉన్నది, చూసుకొని వెళ్దాం. 1 పర్సన్. ఇది దువ్వ అంటారు. ఇది పల్లిగూడెం సాక్షి సెంటర్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ ముంగడ లెఫ్ట్ వెళ్తే తాడేపల్లిగూడెం ఊర్లోకి వెళ్తుంది. స్ట్రేట్ జంక్షన్లో మన బోర్డింగ్ పాయింట్ ఉంటుంది. ఫైనల్గా అయితే 10:25 అయింది. గుండగోల్ సెంటర్కి అయితే వచ్చినాం. ఇంకో పైన తెలుసు కదా ఫ్లైఓవర్ కొవ్వూరు నుంచి వస్తుంది అది. మనం ఇట్లా జాయిన్ అయిపోతాం. Next dinner break Gaurishankar hotel ఇంకొక 10-15 మినిట్స్లో అవుతుంది. హోటల్ దగ్గర పోయినాక మళ్ళీ చూద్దాం. ఇప్పుడే హోటల్ దగ్గరకు అయితే వచ్చినాం. డిన్నర్ బ్రేక్ ఒక 20 నిమిషాలు ఉంటుంది. గౌరీశంకర్ హోటల్. మన బస్సులన్నీ ఇక్కడనే అవుతాయి. చూడండి టైం అయితే 11 అయింది, ఒక 20 మినిట్స్.
ఇప్పుడైతే మనం ఏలూరు గౌరీశంకర్ హోటల్ దగ్గరకు అయితే వచ్చినాము. చూడండి ఓనర్ వచ్చిండు, సామాన్ కావాలంటే ఇచ్చిండు, మాట్లాడుతున్నాడు, బండి ఎలా ఉంది ఏంది అని కనుక్కుంటున్నాడు. ఈ సామాన్ అయితే ఇచ్చి వెళ్ళిండు.
A few moments later.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే డిన్నర్ బ్రేక్ అయితే అయిపోయింది. టైం వచ్చేసి 11:20 అవుతుంది. 20 మినిట్స్ అయిపోయింది, బయలుదేరినాం. చూద్దాం హైదరాబాద్ ఎన్ని గంటలకు పోతుందో. టైం అయితే 12:30 అయింది. ఇప్పుడే విజయవాడ బస్ స్టాండ్కి అయితే నియర్ బై ఉన్నాము. విజయవాడ బస్ స్టాండ్ తోటి పికప్ కూడా అయిపోతుంది. ఈ వ్లాగ్ కూడా ఇంతటితోటి క్లోజ్ చేస్తున్నా. ఈ వ్లాగ్ అయితే చివరి వరకు చూడండి. రూట్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసిన, టైం టు టైం అప్డేట్ ఇచ్చినాను. ఈ వ్లాగ్ ఇంట్రెస్ట్ గా ఉన్నట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
మనం విజయవాడ వచ్చేసరికి నైట్ 12 అయింది. ఇక నేనైతే రెస్ట్కి వెళ్ళిపోయినాను. విజయవాడ నుంచి మా అనిల్ అయితే డ్రైవ్ చేసిండు. నెక్స్ట్ ఏంటంటే ఇది హైదరాబాద్ వచ్చేసరికి అయితే ఎల్బీ నగర్ 5 o'clock అయితే రీచ్ అయింది. యానం కాకినాడ నుంచి అయితే కొత్తగా స్టార్ట్ చేసిర్రు లక్ష్మీ హాలిడేస్. ఇది వచ్చేసి యానం, కాకినాడ, మన రాజానగరం, రాజమండ్రి, రావులపాలెం, విజయవాడ వచ్చేస్తుంది. ఈ బస్ అయితే కొత్తగా లాంచ్ చేసిర్రు, ప్రీమియం లగ్జరీ కోచ్ అన్నట్టు. చూడండి, మీరైతే ట్రై చేయండి. మీకు కావాలంటే నెంబర్ అయితే స్క్రీన్ మీద ఉంటది, నెంబర్ ఫోన్ కాల్ చేసి అయినా బుక్ చేసుకోవచ్చు, లేదా online red bus, Paytm, Abhi bus అయినా బుక్ చేసుకోవచ్చు. ఈ బస్సును అయితే ట్రై చేయండి.